అస్గార్ ఆ మడమ అది కాలస్ తోకాడు పైగా ఆ చేలకొట్ల కొళ్ళే మేడం తా నొప్పండి ఇదిగోండి ఇక్కడ కొట్టే పెయిన్ ఇంకా తగ్గలేదు ఇదంతా పెయిన్ ఉంది పూర్తి పెయిన్ ఉంది ఇంజెక్షన్ చేసుకోవాలని ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను అది అండి మా బంధువులు ఎయిమ్స్లో ఆపరేషన్ నిమిత్తం జాయిన్ అయ్యారు వాళ్ళ దగ్గర డబ్బులు లేక పోగా నేను డబ్బులు భోజనము తీసుకొని ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎయిమ్స్కి బండి మీద వెళ్ళాను భోజనము డబ్బులు అన్నీ తీసుకొని ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఏఎస్ రాజు రాజా అనే వాళ్ళిద్దరూ ఏమండి బండి ఇక్కడ పార్కింగ్ చేయకూడదు అన్నాడు సరే అని చెప్పేసి నేను వచ్చుండగా ఇంకొక సెక్యూరిటీ గార్డు వచ్చి నీ అమ్మ మొగుంట్రా ఎవట్రా అడ్డం పడతావా నువ్వు ఇక్కడ బండి పెడతావని వాదోపవాదాలు అడిగి నాతో వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన వెంటనే నేను వెళ్ళి పార్కింగ్ చేశాను బండి పార్కింగ్ చేసుకొని భోజనం అవి తీసుకొని వస్తున్నాను వచ్చేలోపు నేను మా ఎయిమ్స్లో ఉన్న పేషెంట్కి ఫోన్ చేస్తాంటే అతను వచ్చేసి బైక్కి చేయను ఒక చిన్న రాడ్ తీసుకుని విచక్షణారహితంగా దాడి చేశాను నా మీద ఎందుకు చేస్తున్నా అంటే ఏం అర్థం కాలేదు నేను తేరుకునేలేపు అన్నము భోజనము డబ్బులు మొత్తం కింద పడిపోయింది మళ్ళీ నేను వెంటనే వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను కానిస్టేబుల్ గారు వచ్చేసరికి ఆ సెక్యూరిటీ గారిని వాళ్ళ సహచరులు సైడ్ చేస్తారు వాళ్ళ సెక్యూరిటీ సూపర్వైజర్ పున్నయ్య గారికి కూడా ఈ విషయం తెలుసు పొద్దున్నే నిన్న నేను మళ్ళీ నేను ఎంక్వైరీ చేస్తే పొద్దున్నే మా సూపర్వైజర్ గారు వాళ్ళని తిట్టారు అది ఇది అని చెప్పారు తర్వాత నేను మళ్ళీ వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఎమ్మెల్సీ ట్రీట్మెంట్ చేయించుకున్నాను నా పరిస్థితి బాగాలేదు నా పళ్ళన్నీ ఇరిగిపోయినాయి ఈ పన్ను కదిలిపోయింది లోపల రెండు పళ్ళు పగిలిపోయినాయి తినటానికి పరిస్థితి లేదు నిన్న కంప్లైంట్ చేశాను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వారు గుంటూరుకి రిఫర్ చేశారు పళ్ళు చూపించుకోమని సదర్ కానిస్టేబుల్ గారికి ఫోన్ చేశాను ఆయన రాలేదు మళ్ళీ ఇప్పుడు జ్వరంతో ఉండి ఈ హాస్పిటల్కి వచ్చి ఇంజక్షన్ చేయించుకొని వెళ్ళటానికి వచ్చాను జరిగింది అదండి చేయలేదు తెలియదు అండి ఏమి ఇవ్వలేదండి ఇవ్వలేదు నేనైతే కంప్లైంట్ రాసి ఇచ్చానండి నిన్న రాసి మొన్న ఎమ్మెల్సీ అయింది అది జరిగిందండి ఎమ్మెల్సీ కాపీ కూడా ఇంకా ఇక్కడే ఉందండి తీసుకెళ్ళలేదు హాస్పిటల్లోనే నాకు న్యాయం చేయండి వాళ్ళని కఠినంగా శిక్షించండి పిలిపించండి మాట్లాడండి నాకే జరిగింది ఊళ్ళో వాడికి నాకే జరిగింది బయట ఎన్నో జరుగుతుంటాయి సెక్యూరిటీ వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు ఎయిమ్స్లో ఇది మాత్రం ఖచ్చితం నేను చాలా రెండు వేల ఇరవై నుంచి నేను ఎయిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నా మా అబ్బాయికి మూడు సార్లు ఆపరేషన్ చేయించా ఇప్పుడు వచ్చిన స్టాఫ్ ఎయిమ్స్ వాళ్ళు అదే అంటే మేము మిలిటరీ మమ్మల్ని ఏం చేయలేరు మేము రిటైర్డ్ మిలిటరీ వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు మీరేం చేయలేరని చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు ఇది నేను కళ్ళారా